హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి మన ఇంట్లోనే ఎంతో టేస్టీ దోశ వేసుకోవటం చూద్దామండి. అట్ట అనొచ్చు, దోశ అనొచ్చు, మరి రొట్టెలాగా కాల్చుకోవటం అనొచ్చు. రొట్టె అని చెప్పనండి, ఎందుకంటే దోశలాగానే. రొట్టె అంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కాబట్టి చూద్దామండి. ఇది ఆల్ ఐటమ్స్ పిండి అండి. జొన్నలు, రాగులు, అన్నీ మిల్లెట్స్ అన్నమాట. అన్ని రకాల మరి కలిసిన మరి పిండి అన్నమాట. ఇది నేనైతే విడిగా వేయించానండి. మనకు షాపులో కూడా ఇప్పుడు దొరుకుతుంది అన్ని ఆల్ ఐటమ్స్ పిండి దొరుకుతుంది. ఈ పిండి కొంచెం నేను ఉంది కాబట్టి తీసుకుంటున్నానండి. నిన్న నానేసిన, రాత్రి నానేసిన దోశ అన్నమాట. ఇది కూడా రేషన్ బియ్యం, మరి మన మినప్పప్పు అండి. మినప చాయగుళ్ళు ఉంటాయి కదా, అది కొంచెం మరి దోశ పిండి మరి ఇది తీసుకుందాము. తర్వాత చిన్న ఆనియన్ ఒకటి, క్యారెట్ తురిమింది సగం ముక్క, ఒక పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఘాటుగా తినేవాళ్ళు కొంచెం కావాలంటే ఎక్కువ కావాలంటే తీసుకోండి. ఇవన్నీ కూడా ఒక దీంట్లో వేసుకుని ఒక గిన్నెలో, ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు దీన్ని మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ అండి. ఆనియన్ వేస్తే ఎలాంటి దోశ అయినా కానీ చక్కగా వచ్చేసిద్దండి. ఇప్పుడు తురిమిన క్యారెట్ అండి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకండి వాటర్ అయితే తీసుకోవాలండి. దోశ అయితే మనకి పలుసుగా ఉండాలన్నమాట. పలుసుగా ఉంటే చక్కగా బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇది అన్ని రకాల వాళ్ళు తినొచ్చండి. మామూలు వాళ్ళు తినచ్చు, డయాబెటీస్ వాళ్ళకు కూడా చక్కగా చాలా చక్కగా పనిచేస్తుంది. నేను రైస్ పిండి రైస్ దోశ తీసుకున్నాను కదా, అది కూడా మరి మనం రేషన్ది కాబట్టి నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదండి. రేషన్ బియ్యం మనం శుభ్రం కడిగి తీసుకుంటాం కాబట్టి పిండిని తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే స్టవ్ వెలిగించి నేను పెనం పెట్టానండి. ఒక కాటన్ క్లాత్తో తుడిచేసేసి దీన్ని ఒక దోశ వేసుకుందామండి మనం. మనకి పెనం వేడెక్కిపోయిందండి. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకున్న ఈ యొక్క ఆల్ ఐటమ్స్ దోశని చక్కగా ఇలా వేసేసుకోవటమేనండి. పలుసుగానే వేసుకోండి, బాగుంటుంది దోశ, మరి మందంగా అవసరం లేదు.
ఒకవేళ దోశపిండి లేకపోయినా వేసుకోవచ్చండి, ఎందుకంటే ఆనియన్స్ వేసాం కాబట్టి. ఆనియన్స్ వేస్తే ఎలాంటి దోశ అయినా కాబట్టి చక్కగా వచ్చేసిద్దండి. ఆనియన్స్ వేసాం కాబట్టి ఎలాంటి దోశ అయినా చక్కగా బాగా వచ్చేస్తుంది. అంటే ఆనియన్కున్న గుణం అన్నమాట అది. ఎప్పుడైనా మరి మీకు దోశ రాకపోయినా అట్టు రాకపోయినా చక్కగా ఒక ఆనియన్ కట్ చేసేసేసి అది కడిగేసి ఆ పెనంకేసి చక్కగా రుద్దేశారనుకోండి, అది ఎలాంటి పెనమైనా కానీ చక్కగా బాగా వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇంకొకటి తీసుకుందామండి, ఇంకో దోశ వేద్దాము. సరిపోతుంది. కొంచెం ఆయిల్ తీసుకుందాం లైట్గా. నేను వేరుశనగ నూనె ఎక్కువ వాడతానండి. మనం తినే ఆహారంలో ఇప్పుడు ఏది బలం లేదు కాబట్టి వేరుశనగ నూనె వాడతాను. అదే రీతిగా రైస్ రిచ్ రెండు కాంబినేషన్ వాడతాను ఎక్కువగా. ఎంతో ఆరోగ్యకరమైన దోశ అనే చెప్పుకోవచ్చండి. అన్ని రకాల మరి పప్పులతో తయారు చేసిన దోశ. దీంట్లోకి నేనైతే పచ్చిమిరపకాయల చట్నీ చేశానండి. పచ్చిమిరపకాయ టమాటా చట్నీ వేసుకొని కాంబినేషన్ చాలా బాగుంటుంది. పల్లి అయినా వేసుకోవచ్చు, పుట్నాల చట్నీ అయినా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ స్టైల్లో మీరు కూడా మరి ఇంత ఆరోగ్యకరమైన అన్ని రకాల మరి ధాన్యాలు కలిగిన మరి తయారు చేసిన పిండితో మరి దోశ అండి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది, త్వరగా క్షణాల్లో అయిపోతుంది అన్నమాట. మీరు కూడా ఈ స్టైల్లో చేసుకొని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కానీ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.